వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేయటం కోసం తాత్కాలికంగా అవి అవసరమే కానీ పర్మనెంట్గా అవి ఉండాలని దేవుడు కోరుకోలేదు. భూమి మీద కూడా పర్మనెంట్గా అవి ఉండాలని కోరుకోవాలా? ఇది ఇప్పుడు ట్విస్టు. మరేం కోరుకున్నాడంటే మనము నెమ్మదిగాను సుఖముగాను సంపూర్ణ గౌరవము కలిగిన వారిగాను ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఇప్పుడు దాకా అగచాట్లు అవసరం అని చెప్పే, ఎందుకు అవసరం? వ్యక్తిత్వ నిర్మాణం కోసం అవసరం. ఇప్పుడు వాడు నీ వయసుకు వచ్చిన దాకా చిన్నప్పటి నుంచి వాడు కష్ట సుఖాలు శ్రమానుభవాలు అన్నీ పొందాలనుకుంటావు. నీ వయసుకు వచ్చిన తర్వాత వాడికి మంచి వ్యక్తిత్వం వచ్చిందాక ఇక వాడు సుఖంగా హాయిగా హ్యాపీగా ఉంటాడని నమ్మేస్తావు, అలా ఉండాలనే కోరుకుంటావు. అంతేగాని నా కుమారుడు వాడి బతుకంతా అగసాట్లు పడాలని కోరుకుంటావా? కొద్దిగా వాడు నేర్చుకునే దశలో ఉన్నప్పుడు, వాడికి అనుభవాలు అవసరమని నువ్వే అప్పగిస్తావు. నేర్చుకోవటం అయిపోయిన తర్వాత ఇక నీ బిడ్డకి ఏ ఇబ్బంది కలగకూడదు, అన్ని విషయాల్లో వాడు క్షేమంగా ఉండాలని కోరుకుంటాం. ఓకేనా? యేసయ్య కూడా ఆయన వ్యక్తిత్వం మనలో రూపుదిద్దుకున్నదాకా ఈ శ్రమానుభవం, కానీ టోటల్గా దేవుడు కోరుకుంటున్నదైతే మనం గౌరవనీయంగా ఉండాలని కోరుకున్నాడట. నేను చెప్పలా, క్రొత్త నిబంధనలో పత్రికలలో తిమోతికి రాసిన పత్రికలో పరిశుద్ధాత్మ పూర్ణుడైన పౌలు చెప్పాడు. దేవుడే చెప్పించాడు, అది గ్రంథంగా చేసి మనకు పంపించాడు. ఆ ఒక్క ముక్క దగ్గర మీరు ఆగి ధ్యానించండి, దేవుడు ఏం కోరుతున్నాడో నీకు అర్థమైంది. నువ్వు గౌరవహీనమైన బతుకు బతకాలని దేవుడు కోరుతున్నాడా? నువ్వు గౌరవంగా బతకాలని దేవుడు కోరుకున్నాడా? యేసయ్య బిడ్డలంటే గౌరవం లేనోళ్ళు, అందరి చేత చీచా అనిపించుకునే స్థితిలో ఉండాలని కోరుకున్నాడా? లేకపోతే గర్వంగా కాదు, మళ్ళీ గౌరవనీయంగా ఉండాలని కోరుకున్నాడు. మాన్యత అంటే గౌరవంగా, గౌరవనీయుడు. మాన్యులు అంటే గౌరవనీయులు. మాన్యశ్రీ అధికారుల ముందు పెడతారు, మాన్యశ్రీ పలానా అని, అంటే గౌరవనీయులైన. అంటే దేవుడు తన పిల్లల్ని పరలోకంలోనే కాదు భూమి మీద కూడా గౌరవంగా ఉండాలని కోరుకున్నాడట. అంతేనా? రెండోది, ఏ తొందర లేకుండా ఏ ప్రెషరు లేకుండా నెమ్మదిగా ఉండాలని కోరుకున్నాడంట. వీటన్నిటికంటే ముందు సంపూర్ణ భక్తి కలిగి ఉండాలని కోరుకున్నాడట.
సంపూర్ణ భక్తియు గౌరవనీయతయు నెమ్మదిగా. నాలుగవది, బతుకంత అగచాట్లు కాదు, సుఖంగా కూడా మనం ఉండాలని కోరుకున్నాడట. సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను మనము బ్రతుకున్నట్లు. అంటే ఇవన్నీ దేవుడు ఒప్పుకున్నాడా ఒప్పుకోలేదా? ఒప్పుకున్నాడు. సో మనం కాస్త సుఖంగా బ్రతకడం కూడా దేవునికి ఇష్టమే, మనం నెమ్మదిగా ఉండటం దేవునికి ఇష్టమే, మనం గౌరవనీయులుగా ఉండటం కూడా దేవునికి. మళ్ళీ గౌరవనీయులుగా ఉండమన్నాడని మరి మొన్న నేను చెప్పినట్టు గర్వంగా ఉండకూడదు. మొన్న బెట్టు వాడి స్టోరీ చెప్పా చూడు, నిన్ను బెట్టుగా ఉండాలని వాడు పోయి వాత పెట్టించుకున్నట్టు అట్లా ఉండకూడదు. మళ్ళీ గౌరవనీయంగా అంటే ఎదుటోడు మనల్ని తేలిగ్గా మాట్లాడకుండా అవతల వాడు మనల్ని గౌరవించే విధంగా బతకటం. ఒకరికంటే గౌరవహీనంగా అంటే అవతలవాడు తృణీకరించేటట్లుగా ఉంటాం. అట్లా కాకుండా మనం గౌరవనీయమైన హోదాల్లో ఉండేటట్టు దేవుడు కోరుకున్నాడు. ఈ నాలుగు సంగతులు మీరు హృదయంలో పెట్టుకోండి. మనం నెమ్మదిగా బతకడానికి దేవుడు శత్రువు కాదు, వ్యతిరేకి కాదు. మనం గౌరవనీయంగా బతకడానికి దేవుడే వ్యతిరేకి కాదు. మనం కొంత సుఖమును అనుభవించుట అనే దానికి దేవుడు వ్యతిరేకి కాదు. మనం సంపూర్ణ భక్తి కలిగి ఉండడానికి దేవుడు వ్యతిరేకి కాదు. ఆయన అసలు మనం సంతోషపడితే ఇంకా ఆయనకు అంతకు మించిన ఆనందం ఏముంది? అయితే దేవుడు ఇలా కోరుకుంటే వాటిని మనకు దక్కకుండా చేయటానికి భూమి మీదున్న రాజులను, అధికారులను, మనుషులను అపవాది ప్రేరేపిస్తాడట. అట అక్కడుంది. అందుకని మీరేం చేస్తారంటే, మీరు సంపూర్ణ భక్తియు మాన్యతయు నెమ్మది సుఖం అన్నీ పొందాలంటే వాటిని ఎఫెక్ట్ చేసేటువంటి వ్యక్తులు మొట్టమొదట మనుషులు, రెండవది రాజులు, మూడవది అధికారులు. కాబట్టి వీళ్ళందరి కోసం ప్రార్థన చేయండి. వీళ్ళు మానసిక రోగులు కాకుండా మైండ్ బాగా ఉండేటట్టుగా ఉంటే ముందు చెప్పిన నాలుగు మీకు దక్కుతాయి. వీళ్ళు మానసిక రోగులై మన మధులత పేషెంట్లు అయ్యారనుకో, మన డాక్టర్ మధులత గారు ఉన్నారు, మానసిక వైద్య నిపుణురాలు. ఇక వాళ్ళు మన చుట్టూన్నోళ్ళు మానసిక రోగులైతే, ఉన్మాదులైతే మన బతుకులు ఎట్లా ఉంటాయి? గౌరవహీనంగా ఉంటాయి, భక్తికి ఆటంకాలు కలుగుతాయి, నెమ్మది సుఖం మొత్తం నాలుగు హుష్ పటాక్ ఎగిరిపోతాయి. వీటిని దెబ్బ కొట్టడానికి సైతానుగాడు వాడుకునేది ఎవరిని? భక్తుడా, నీ ప్రశాంతతను పాడు చేయటానికి నీ చుట్టూ ఉన్న మనుషులను వాడుకుంటాడు వాడు.
నీ నెమ్మదిని, సుఖాన్ని, ఆనందాన్ని, భక్తిని పాడు చేయడానికి నీ చుట్టూ ఉన్న వ్యక్తులను వాడు కదిలిస్తాడు. అందుకని అబ్బాయి ఇవన్నీ కలిగి ఉండటం దేవుడికి ఇష్టమే, కానీ వీటిని డ్యామేజ్ చేసే సరుకు నీ చుట్టూ ఉంది నాన్న, ముందు వాళ్ళు కంట్రోల్లో ఉండాలి నాన్న. కాబట్టి వాళ్ళ కోసం చేయమ్మా. వాళ్ళ కోసం చేస్తే వాళ్ళు పేషెంట్లు కాకుండా వాళ్ళ మైండ్లు సరిగ్గా పనిచేస్తే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. అబ్బాయి ఏం పెట్టాడంటే లింకు దేవుడు. దేవా నాకు సుఖం లేదు ప్రభా, సుఖమే నాయనా. నాకు నెమ్మది లేదు ప్రభా, నెమ్మది నాయనా. నాకు అట్లుంది ప్రభా, ఎట్లుంది ప్రభా, నాకు అవన్నీ నాయనా అని అడగటం సెకండు. ఇవన్నీ నీకు దక్కాలి అంటే ముందు వాటిని నీకు దూరం చేసే వ్యక్తులు మార్పు చెందాలి.